తిరుమల లడ్డూ వ్యవహారం ఇప్పుడు ఏ మలుపు తిరుగుతుందో అని రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఆసక్తిగా గమనిస్తున్నారు. రాజకీయంగా ఇది పెద్ద దుమారానికే కారణమయ్యే అవకాశాలు చాలా క్లియర్ కట్గా కనిపిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో జోక్యం చేసుకోవటం, పవన్ కళ్యాణ్ ఈ అంశాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లే ప్రయత్నం చేయడంతో రాజకీయం కాస్త ఆసక్తిగా రంజుగా మారుతోంది. లడ్డూ విషయంలో తప్పు ఎవరిది అని కూటమి సర్కార్ నిలదీస్తోంది. మేము తప్పు చేయలేదంటే చేయలేదని వైసీపీ గట్టిగానే చెప్తోంది. ఇందుకోసం ప్రమాణం కూడా వైసీపీ నుంచి చేశారు. ఇక మాజీ సీఎం వైఎస్ జగన్ ఈ నెల ఇరవై ఎనిమిదిన తిరుమలకు కాలి నడకన వెళ్లేందుకు మొత్తం ప్రణాళికను సిద్ధం చేసుకున్నారు. రాజకీయంగా ఇప్పుడు వైసీపీని ఈ వ్యవహారం అంతం చేసే అవకాశం ఉందనేటువంటి ఆందోళన ఆ పార్టీ అధిష్టానంలో ఉంది. ఇక ఈ వ్యవహారం ఇటు సినిమా పరిశ్రమను కూడా కుదిపేస్తోంది. అలాగే ఓ సినిమా కార్యక్రమంలో తమిళ స్టార్ హీరో కార్తీ చేసినటువంటి స్టేట్మెంట్స్ పై deputy C M Pawan Kalyan serious అయ్యారు. ఆ తర్వాత కార్తీ ఈ విషయంలో క్షమాపణ కూడా చెప్పారు. ఇక ప్రకాష్ రాజ్ అయితే పవన్ కళ్యాణ్ టార్గెట్గా విమర్శలు చేస్తున్నారు. బుధవారం ప్రకాష్ రాజ్ చేసిన కొన్ని కామెంట్స్ వివాదాన్ని మరింత పెద్దవి చేశాయనే చెప్పాలి. తాజాగా కార్తీ క్షమాపణలు చెప్పడాన్ని కూడా ప్రకాష్ రాజ్ తప్పు పట్టారు. చేయని తప్పుకు క్షమాపణలు చెప్పించుకోవటంలో ఆనందమేమిటో జస్ట్ ఆస్కింగ్ అని ఆయన ఎక్స్లో ఒక హ్యాష్ ట్యాగ్తో పోస్ట్ చేశారు. అయితే పవన్ కళ్యాణ్ ఈ విషయంలో కాస్త అతిగా రియాక్ట్ అయ్యారనే ఆరోపణలు ఉన్నాయి. ముందు ప్రకాష్ రాజ్ మాట్లాడింది పవన్కు అర్థం కాకుండా విమర్శలు చేశారని పలువురు అసహనం వ్యక్తం చేస్తున్నారు. తన వ్యాఖ్యలను వక్రీకరించారని ప్రకాష్ రాజ్ సైతం ఫైర్ అయ్యారు.